తారుమారైన ఓటింగ్స్, ఫస్ట్ స్థానంలోకి వచ్చేస్తున్న Kalyan Padala. Vote for Kalyan, vote for Kalyan అంటూ సోషల్ మీడియా అంతా రచ్చ. ఇక స్టూడెంట్ చిన్నపిల్లల నుంచి స్టూడెంట్స్, టీచర్స్ వరకు అందరూ ఆర్మీ పర్సన్స్ కూడా ఓట్ ఫర్ కళ్యాణ్ అంటూ ఇక వైరల్ అవుతూ ఉన్నాయి వీడియోస్. అయితే కళ్యాణ్ పడాల ఆర్మీ పర్సన్ అవడంతో ఓట్ ఫర్ కళ్యాణ్ అంటూ వీడియోస్ అయితే వైరల్ అవుతూ వచ్చేస్తున్నాయి. ఆర్మీ పర్సన్స్, ఇక కళ్యాణ్ చదువుకున్న కాలేజ్ టీచర్స్ కూడా ఇక కళ్యాణ్ మా కాలేజ్లోనే చదువుకున్నారు, ఓటేయండి. ఇక ఇక్కడ చదువుకొని ఆర్మీలోకి వెళ్ళి తర్వాత తనకి బిగ్ బాస్ హౌస్లో ఆపర్చునిటీ వచ్చింది. తను ఈ ఆపర్చునిటీ చాలా బాగా సద్వినియోగం చేసుకుంటున్నారు, మీరు తనకి ఓట్లు వేసి గెలిపించండి అంటూ ఇలా చాలా వీడియోస్ అయితే వస్తూ ఉన్నాయి. అంతేకాకుండా కళ్యాణ్కి చాలా ఫ్యాన్స్ ఫాలోయింగ్ అయితే పెరిగిపోతూ ఉంది. ఇక కళ్యాణ్ హౌస్లో ఉండే విధానంని తనుజ ఎన్ని అన్నా సరే కళ్యాణ్ కొంచెం అణిగి మణిగి ఉన్నట్టుగా ఉండడంతో ఇక ఎక్కువగా ఫేమస్ అవుతూ పోతున్నాడు కళ్యాణ్ అయితే. ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే పెరుగుతూ ఉంది.